కాంగ్రెస్ ఎమ్మెల్యేలను చంపించినందుకు గద్దర్కు పద్మశ్రీ అవార్డు ఇవ్వాలా అంటూ సీఎం రేవంత్ రెడ్డిని ప్రశ్నించారు తెలంగాణ బీజేపీ అధికార ప్రతినిధి సోలంకి శ్రీనివాస్. రేవంత్ రెడ్డికి అంతగా ఇష్టముంటే ఆయన మనవడికి గద్దర్ పేరు పెట్టుకోవాలని సూచించారు సోలంకి. గాంధీ భవన్ కు ఢిల్లీలో ఉన్న కాంగ్రెస్ భవన్ కు గద్దర్ పేరు పెట్టుకుంటే బాగుంటుందన్నారు. బీజేపీ ఆఫీసున్న ప్రాంతానికి గద్దర్ పేరు పెడితే తర్వాత తెలంగాణలో వచ్చే బీజేపీ ప్రభుత్వం గాంధీ భవన్ కు ఏం పేరు పెడుతుందో ఆలోచించుకోవాలంటున్న సోలంకి శ్రీనివాస్తో మా reporter Ravichandra face to face.
Gaddar అంశం ఇప్పట్లో పూర్తయ్యేటానికి అవకాశాలు కనిపించట్లేదు. రోజుకు ఒక రకంగా చర్చ కొనసాగుతుంది. మన దగ్గర తెలంగాణ బీజేపీ అధికార ప్రతినిధి సోలంకి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఇంకా కొనసాగుతుంది. రేవంత్ రెడ్డి ఇప్పటికీ మాట్లాడుతున్నారు.
ఇప్పటి కాదు, ఇంకా 4 ఏళ్ళు కూడా మాట్లాడతాడు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు 420 హామీలు ఏవైతే ఇచ్చిరో అది ఈ రోజు వరకు ఏ ఒక్క హామీని కూడా వాళ్ళు నెరవేర్చట్లేదు. వాళ్ళు ఇచ్చినటువంటి మహిళలకు 2500 రూపాయలు ప్రతి నెల ఇస్తామన్నారు, ఏ ఒక్క మహిళకి ఇవ్వలేదు. పెళ్లి చేసుకునేటువంటి అమ్మాయిలకు తులం బంగారం ఇస్తామన్నారు, ఎవరికి ఇవ్వలేదు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువకులకు 4000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, ఎవరికి?
అసలు ఎంత కాదు, గద్దరికి పద్మశ్రీ ఎందుకు ఇవ్వలేదంటే నిలదీస్తున్నారు.
నేను అందుకనే చెప్తున్నా, 4000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, ఏ ఒక్కరికి ఇవ్వలేదు. చదువుకునేటువంటి కాలేజీ అమ్మాయిలకు స్కూటీలు ఇస్తామన్నారు, ఏ ఒక్కరికి ఇవ్వలేదు. ఇట్లా వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి నెరవేర్చని పక్షంలో వాళ్ళ యొక్క పాలనా వైఫల్యాలను పక్కదారి పట్టించాలంటే, వాళ్ళు చేసినటువంటి తప్పిదాలను కప్పిపుచ్చాలంటే రోజుకు ఏదో ఒక వివాదాన్ని తెర మీదకి తేవాలి. దానికి తెర మీదకి తేవడం కోసం ఆజ్యం పోస్తున్నదే రాష్ట్ర ముఖ్యమంత్రి. అందుకనే తన యొక్క పాలనా వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడం కోసము రోజుకో వివాదాన్ని తెస్తూ ఈరోజు గద్దర్ అంశం అనేటువంటిది ఒకటి చేతి మీదకి వచ్చి తెర మీదకి వచ్చింది, దాన్ని తీసుకురావడం జరిగింది. ఒకటి అసలు గద్దర్ యొక్క పేరును సిఫారసు చేసేటప్పుడే చెయ్యొచ్చా చేయకూడదా ఈ వ్యక్తి యొక్క పేరును, లేకపోతే ఇటువంటి భావజాలం కలిగినటువంటి వ్యక్తులు, లేకపోతే ఇటువంటి పూర్వాపరాలు కలిగినటువంటి వ్యక్తులు
ఎటువంటి భావజాలం?
ఈ దేశంలో హింసను ప్రేరేపించి అమాయకులైనటువంటి గిరిజనులు, దళిత బిడ్డల యొక్క ప్రాణాలను ఉసిగొల్పినటువంటి భావజాలం, తమ విధి నిర్వహణను నిర్వర్తించేటువంటి పోలీసులను తమ యొక్క తుపాకీ గొట్టం ద్వారా చంపేటువంటిది, లేకపోతే వర్గ శత్రువులను నిర్మూలించడమే ఈ దేశంలో ఏకైక మార్గం అనేటువంటి భావించినటువంటి భావజాలము, ఇటువంటి భావజాలం కలిగినటువంటి వ్యక్తుల యొక్క బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేసుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అటువంటి పేరును సిఫారసు చేయకూడదు. అది ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా, ఇంక్లూడింగ్ భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి రాష్ట్రంలో అధికారంలో ఉన్నా కూడా వారు కూడా ఇటువంటి పేరు సజెస్ట్ చేయకూడదు. వారు ఇటువంటి పేరును సజెస్ట్ చేయడమే తప్పు. మళ్ళీ దాన్ని ఈరోజు తెర మీదకి తీసుకొస్తూ ఎందుకు ఇయ్యరు, నేను చెప్తే ఇయ్యరు. కాంగ్రెస్ పార్టీ రేపటి రోజు ఇట్లా ఇచ్చుకుంటా పోతే రేపటి రోజు కసబ్కి ఇయ్యమని కూడా చెప్తుంది. కాంగ్రెస్ పార్టీ యొక్క చరిత్ర, దాని పుట్టు పూర్వోత్తరాలే అంతకంటే భయానకం. రేపటి రోజు అఫ్జల్ గురుకి ఇయ్యమని చెప్తారు, లేకపోతే బిన్ లాడెన్కి ఇయ్యమని చెప్తుంది. కాంగ్రెస్ పార్టీ చెప్పినంత మాత్రాన్ని ఇవ్వరు. నిజానికి పద్మ అవార్డులు ఎవరికి ఇస్తారు? ఈ దేశంలో ఏదైనా ఒక విశిష్టమైనటువంటి సేవలు చేసినటువంటి వాళ్ళు, ఈ దేశంలో తమ యొక్క ఉన్నతమైనటువంటి ఆదర్శాలను భవిష్యత్ తరాలకు చూపించేటువంటి వ్యక్తులకు ఇస్తారు తప్పిస్తే ఈ రకమైనటువంటి భావజాలం కలిగినటువంటి వాళ్ళకు, ఇటువంటి బ్యాక్గ్రౌండ్ కలిగినటువంటి వాళ్ళకు ఇవ్వరు.
మంచి ప్రజాగాయకుడు, దళిత నాయకుడు, ప్రజాగాయకుడు, ఆడి పాడిండు, సినిమాలు నటించారు, కళల్లో పోషించారు, అంతటి వ్యక్తికి ఎందుకు ఇవ్వకూడదు అంటూ ప్రశ్నిస్తున్నారు.
నేను అదే చెప్తున్నాను కదా, అంతటి వ్యక్తి కరెక్టే, నేను కాదనట్లేదు. కానీ ఈ తన 74 సంవత్సరాల తన జీవితంలో ఈ 10-15 సంవత్సరాలు తప్పిస్తే అంతకంటే ముందు ఉపా కేసులను ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తే కదా, నీ కాంగ్రెస్ పార్టీ కదా కేసు పెట్టింది, ఉపా కేసు పెట్టింది మీ కాంగ్రెస్ పార్టీ, లేకపోతే ఈ దేశద్రోహం కేసులు పెట్టింది నీ కాంగ్రెస్ పార్టీ. నువ్వు పెట్టినటువంటి కేసులను ఎదుర్కొంటూనే కోర్టుల చుట్టూ తిరిగిన చివరి వరకు గద్దరు చనిపోయేంత వరకు కూడా కేసులు ఎత్తేయలేదు, చనిపోయేంత వరకు కూడా ఆ కేసులు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తి. చనిపోయే రోజుల కంటే ముందు కూడా ఇదే మా భారతీయ జనతా పార్టీ కార్యాలయానికి వచ్చి మీరు అధికారంలో ఉన్నారు కదా, నా మీద ఈ రకమైనటువంటి కేసులు ఉన్నాయి, నేను తిరగలేకపోతున్నా, కోర్టులకు తిరగలేకపోతున్నా, నా మీద ఉన్నటువంటి ఈ వయసులో నేను తిరగలేకపోతున్నా కాబట్టి నా మీద ఉన్నటువంటి కేసులను ఎత్తేయమని రిక్వెస్ట్ చేసినటువంటి వ్యక్తి. ఇవన్నీ పక్కన పెట్టేసి గాయకుడు అని చెప్పేసి మా ఆ అంశాన్ని తెర మీదకి తీసుకొస్తే ఎట్లా? కేసులు ఎదుర్కొంటున్నారు కదా, మీరే పెట్టారు కదా కేసులు. నేనే మీ గత 10 సంవత్సరాలలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు పెట్టలే ఈ కేసులు. మీరు గతంలో అధికారంలో ఉన్నప్పుడు పెట్టినటువంటి కేసులనే ఎదుర్కొంటూ కోర్టుల చుట్టూ తిరుగుతున్నాడు.
మేము గద్దర్ చెప్తే మీరు మందకృష్ణకి ఎందుకు ఇచ్చారు అంటున్నారు.
మందకృష్ణకు గద్దర్కు సంబంధం లేదు. అదే వీళ్ళు ఎట్లా రాజకీయం చేస్తారంటే సమాజంలో వర్గాల మధ్యన చిచ్చు పెట్టాలి, సమాజాన్ని రెండుగా విడదీయాలి. అది కులం ఆధారంగా చేస్తావా, మతం ఆధారంగా చేస్తావా, లేకపోతే తాము అధికారంలో ఉన్నప్పుడు తమ యొక్క ఏమంటారు వాళ్ళ యొక్క పోటీలో ఒక వ్యక్తిని దించడం కోసం ఎక్కడో ఒక దగ్గర మత కలహాలను సృష్టిస్తామా? ఈ రకమైనటువంటి అలవాటు కాంగ్రెస్ పార్టీకి మొదటి నుండి ఉన్నటువంటిది, వెన్నతో పెట్టినటువంటి విద్య అది. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ఈరోజు గద్దర్కి వెళ్ళలేదు, మందకృష్ణకి ఎట్లా ఇచ్చినావు అని చెప్పేసి ఒకటి తీసుకొస్తారు. మందకృష్ణ గారికి ఇస్తే నువ్వు అభినందించు, తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి ఒక దళిత బిడ్డకు పద్మ అవార్డు వచ్చింది, దాన్ని నువ్వు అభినందించు, సంతోషించాలి. కానీ ఈయనకెట్లా ఇయ్యలేదంటే ఈయన యొక్క చరిత్ర తెలిసినటువంటి వ్యక్తి అయితే నువ్వు ముందుగా అతని పేరే సిఫారసు చేయకూడదు. మీరు అందెశ్రీ గారి పేరు చెప్పారు సిఫారసు చేసినామని, ఎవరికేం అభ్యంతరం రాలేదే.
రైట్, అంటే ఇది శ్రీనివాస్ సోలంకి బీజేపీ అధికార ప్రతినిధి చెప్పేది. అయితే గద్దర్ పేరు పెట్టాలనుకుంటే గాంధీ భవన్కు పెట్టుకోండి, లేదంటే ఢిల్లీలో ఉన్నట్టుగా మీ భవన్కు పెట్టుకోండి, అంతేకాని ఈ విధంగా రాద్ధాంతరం చేయొద్దన్నది వారి అభిప్రాయం. కెమెరా పర్సన్ నవీన్తో రవిచంద్ర, inews, హైదరాబాద్.